ఓ దాన్ని మెడలో పెట్టుకో ఎప్పుడైనా కూడా.
అన్నీ.
గురువులకి గురువు అయినటువంటి గురుదత్త దయతో షిరిడి సాయి అనుగ్రహం, సత్యసాయి అనుగ్రహం ఈ కదిరి ప్రాంతం మరియు అన్ని ప్రాంతములు కూడా సకాలంలో మంచి వర్షాలు, పాడి పంట మంచి అధికారంగా ఉండి గ్రామాభివృద్ధి, అందరూ ఒక ఐకమత్యముగా ప్రతి కుటుంబంలో కూడా ప్రశాంతంగా మంచి ఆహారాన్ని భుజిస్తూ మంచి అలవాట్లకు ప్రజలు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ దైవ సన్నిధిలో మాధవ సేవ, మానవ సేవే మాధవ సేవ, నలుగురున్న చోట నారాయణుడు, పది మంది ఉన్న చోట పరమాత్మ అనేటువంటి భావన కలిగి పరిశుద్ధమైన ధ్యానము, మంచి ఆహారము భుజించి మీరు దురలవాట్లకు దూరం ఉండి భక్తి జ్ఞాన వైరాగ్యము కలిగి కుటుంబంలో ఐక్యమత ఒక ప్రశాంతగా ఉండి గ్రామంలో ఏ గొడవలు లేకుండా అన్నిటికీ అతీతంగా ఉండి కలిసికట్టుగా ఉండి యావత్ మన భారతదేశమైన, రాష్ట్రమైన, జిల్లాలైనా, మన గ్రామమైనా, మన ఇంటి అయినా ఎప్పుడు ఎల్లకాలము ఆధ్యాత్మిక జీవనములో జీవించాలా, మంచి ధ్యానం చేయాలా, దానం చేయాలా, నియమానిష్టగా ఉండాలని మా యొక్క ప్రార్థనతో నేను శివసాయి బాబాగా కర్నూలులో కాలుబుగ్గలో వృద్ధాశ్రమం మరియు గోశాల, నిత్యాన్నదానం అక్కడ నిర్మించి మరియు అక్కడక్కడ భక్తులున్న చోట ప్రతి గ్రామము నాది అనే భావనతో సనాతన ధర్మాన్ని ప్రజ్వలించి అఖండ జ్యోతిని వెలిగించి ధర్మ ప్రచారం చేసేదే మా ధ్యేయమని ఇక్కడ వచ్చాను. ఓం సాయిరామ్.
ఓం సాయిరామ్.
సాయిరామ్.
ఈ ఊరు ఇస్తే అందరికీ.